ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇప్పటివరకు అయితే ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని, తాజాగా పెండింగ్ రైతులకు, అదేవిధంగా మిగిలిపోయిన రైతులు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులకు, పది ఎకరాలు ఉన్న రైతులకు తుమ్మల నాగేశ్వరరావు అయితే ఈ రోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ప్రభుత్వంలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో రైతు బంధు అనేది రెండు సీజన్లు కలిపి ప్రభుత్వం అనేది పదివేల రూపాయలు అనేది రిలీజ్ చేసేవారు. కూడా పంట వేయకంటే ముందు గుట్టలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడబడ్డ భూములు ఇలా వేయడంతో ప్రభుత్వం నుంచి ఖజానా నుంచి అప్పనంగా వందల ఎకరాలు ఎకరాలు ఉన్న వారికి సైతం రైతు బంధు నిధులు ఇవ్వడంతో చిన్న సన్నకారు రైతులకు ఎకరం రెండు ఎకరాలు ఇలా తక్కువ విస్తీర్ణం అయితే ఉండేది. ఎక్కువ విస్తీర్ణం భూమి కలిగి ఉన్న వారికి ఎక్కువ ప్రయోజనం కలిగేదని, దీనివల్ల రైతు బంధు అనేది విధానం తీసుకురావాలని గతంలో పెద్ద ఎత్తున తెర మీదకి అయితే రావడం జరిగింది వాదనలు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మొదటి సంవత్సర కానుకగా మనకు రైతు రుణమాఫీ అనేది తీసుకొచ్చారు ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు. రెండవ సంవత్సర కానుకగా తెలంగాణలో రైతు భరోసా అనేది ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. రైతులందరికీ చిన్న పెద్ద కంపెనీల్లో పనిచేసే వారికి ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తింపు కార్డులు ఉంటాయి కదా, అదేవిధంగా దేశానికి అన్నం పెట్టే రైతుకు మాత్రం ఏ గుర్తింపు కార్డు పోయింది అంటే లేకుండా పోయింది. అందుకే ప్రతి రైతుకు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకోసమే వ్యవసాయ శాఖ కార్యాలయంలో వివరాలు నమోదు చేసుకొని గుర్తింపు కార్డు తీసుకోవాలని సూచిస్తుంది. గుర్తింపు కార్డులు ఉన్నటువంటి రైతులకే సంక్షేమ పథకాలు అమలు అవుతాయని చెప్పేసి తెలుస్తుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పాస్ పుస్తకం ఉన్న రైతులందరికీ ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అయితే అందిస్తుంది. పథకాన్ని వర్తింపజేసేందుకు ఆ రైతులందరూ కూడా గుర్తింపు పొంది ఉండాలని సూచిస్తుంది అన్నమాట. సో ఇందుకు సంబంధించి మరిన్ని సంక్షేమ పథకాలు ఏదైతే ప్రభుత్వం విడుదల వారీగా ఇందులో వచ్చేసి పిఎం కిసాన్ పైసలు రావాలన్నా, ఫసల్ బీమా యోజన, సబ్సిడీ పైన ఎరువులు, విత్తనాలు, జల సమృద్ధి యోజన, ఇతర పథకాలు అమలు చేస్తుంది. భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు ఫార్మర్ ఐడి అనేది అందించాలని నిర్ణయించింది. అందుకోసమే రైతుల అందరూ కూడా గుర్తింపు పొందాలని, అందుకోసం రైతులందరూ కూడా పట్టా పాస్ పుస్తకం, ఖాతా, ఆధార్ నెంబర్ సంబంధించిన కాపీతో వ్యవసాయ కార్యాలయంలో ఏఓను సంప్రదించి వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారన్నమాట. సో ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి రావాలంటే తప్పనిసరిగా పదకొండు అంకెలతో కూడినటువంటి గుర్తింపు కార్డు అనేది తప్పనిసరి చేసిందనమాట. ఇది కేంద్ర ప్రభుత్వ పథకాలకు మాత్రమే వర్తించు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు ఇది వర్తింప లేదని చెప్పేసి రైతు భరోసా, రైతు బీమా ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చూసుకున్నట్లయితే రైతు భరోసా పైన లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉందా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలేకి అయితే వెళ్ళిపోదామండి.
యాసంగి రైతు భరోసా పెట్టుబడి సాయం పైన మిగిలిన రైతులకు ఆశలు వదులుకోవాల్సిందేనా? ఈ సీజన్ కూడా మరి రేవంత్ రెడ్డి సర్కారు ఆ డబ్బులు వేస్తారా వేయరా? ప్రభుత్వ వర్గాలు ఏమంటున్నాయి? ఇప్పటికే యాసంగి సీజన్ అయితే ముగిసింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే మార్చి పదిహేను తారీఖు వరకే లాస్ట్ డేటు, తప్పనిసరిగా ప్రభుత్వమే రైతు భరోసా నిధులు అనేది తొంభై శాతం కంప్లీట్ చేస్తుందని చెప్పారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం అయితే మరో పది పదిహేను రోజుల్లో వానాకాలం ప్రారంభం కాబోతుంది. ఈ సీజన్ కూడా ఈ నెల కంప్లీట్ అయితే కాబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో సర్కారు ఇంకా యాసంగి రైతు భరోసా ఆ బకాయిలకు సంబంధించి మరి కనీసం ఆ వానాకాలం సీజన్కైనా పెట్టుబడి సాయం ఇస్తుందా లేదా అని అనుమానాలు రైతుల్లో వ్యక్తమవుతుంది. రైతు భరోసా ఇవ్వని రేవంత్ గడువు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఆ రిపబ్లిక్ డే అయిన సందర్భంగా జనవరి ఇరవై ఆరున అట్టహాసంగా ప్రారంభించింది. అదే రోజు ఐదు వందల డెబ్బై ఏడు ఆ పైలట్ గ్రామాల్లో కొంతమంది రైతులకు పెట్టుబడి సాయం సొమ్ము జమ చేసింది. ఇలా ప్రభుత్వం విడతల వారీగా డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. మార్చి ముప్పై ఒకటి నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏప్రిల్ కూడా పోయింది. మరో పది రోజులు అయితే మే ముప్పై ఒకటి కూడా వస్తుంది. కానీ ఇప్పటి వరకు రైతులందరికీ రైతు భరోసా అయితే జమ కాలేదు. ఈ సీజన్లో ఏడు విడతల్లో మూడున్నర ఎకరాలు ఆ ప్రభుత్వం మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు యాసంగి సీజన్ మొత్తం నూట యాభై రెండు లక్షల ఎకరాల్లో సాగు అయితే చేశారన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయల చొప్పున తొమ్మిది వేల నూట ఇరవై కోట్లు పంపిణీ చేయాల్సి అయితే ఉంది. ఇప్పటివరకు సుమారుగా ఎనభై ఐదు లక్షల ఎకరాలకు అంటే ఐదు వేల ఒక వంద కోట్లు మాత్రమే జమ చేసినట్లు తెలిసింది. ఇంకా రైతులకు నాలుగు వేల ఇరవై కోట్లు పంపిణీ చేయాల్సి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇచ్చిన మాట రైతు భరోసాకు సంబంధించి రైతుల్లో ఆ ప్రభుత్వం అనేది మరి ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏందని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక రైతు భరోసా సంబంధించినటువంటి బకాయిల విషయంలో ఎకరా సీజన్ సంబంధించి ఏడు వేల ఐదు వందల చొప్పున ఏడాదికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అందిస్తామని పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీజన్కి ఆరు వేల రూపాయల చొప్పున అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా తెలంగాణలో ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి ప్రభుత్వం వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ అవుతుంది అనమాట పెండింగ్ డబ్బులు. ఎందుకంటే గతంలో రైతు బంధు వచ్చి ఈసారి రైతు భరోసా రాని పోని వారికి పాటు పెండింగ్ లో ఉండి మిస్టేక్స్ అయితే జరిగాయి అనమాట. అవి ఎలా అంటే విస్తీర్ణంలో ఉన్న వారిని సాగు లేనట్టుగా గుర్తించడం, రెవెన్యూ అధికారులు వ్యవసాయ అధికారులు అనేది ఖాతాలు అయితే జమ కాలేదన్నమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు కోతలు అయితే ముగిశాయి. ఎండాకాలం సీజన్ అనేది జూన్ లో మనకు ఉండబోతుంది. సీజన్ సంబంధించినటువంటి డబ్బులు అనేది ఇంకా రాలేదు. పైన ప్రభుత్వం సారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి అయితే నిధులు అనేది జమ చేస్తామని ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. రెండు మూడు రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఆ పైన రైతులకైతే నిధులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఆర్థిక శాఖకు ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. సర్దుబాటు వల్ల ఆలస్యమైంది అని ప్రస్తుతానికైతే నాలుగు వేల కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది సర్దుబాటు చేసినట్లు ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఇలా పది ఎకరాలు ఉన్న రైతులకు చివరి వారం నుంచి జూన్ ఫస్ట్ వీక్ వరకు రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జియో వికాస్ సంబంధించినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో ఇప్పటికే మొదటి విడత, రెండో విడత ఇలా కేటగిరీ వారీగా పీడీఓలు కావచ్చు, సంబంధించి సివిల్ స్కోర్ కూడా చెక్ చేస్తూ ఉన్నారన్నమాట. Deputy C M Bhatti Vikramarka CIBIL score ఆధారంగా పరిగణించమని చెప్పేసి చెప్పే ప్రయత్నం జరిగింది. కాబట్టి జీవోలో మాత్రం సివిల్ స్కోర్ ఆధారంగా పాటు ఎస్సీ వర్గీకరణ వచ్చేసి ఏబిసిడి అనే వర్గీకరణ ఆధారంగా ఎంపిక జరగబోతుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆ కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే అందాయన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో వానలు ఇక ఈ రెండు రోజుల్లో ఆ జిల్లాల్లో ప్రజలు బిగ్ అలర్ట్. బంగాళాఖాతం అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం, అలాగే ఉపరితల ఆవర్తన ద్రోణి, అరేబియా మహాసముద్రాల్లో ఏర్పడిన అల్పపీడనం, అలాగే ఉపరితల ఆవర్తనం ద్రోణి, నైరుతి ఋతుపవనాలు, ఇలా వాతావరణం మొత్తం వర్షాలకు అనుకూలంగా ఉందన్నమాట తెలుగు రాష్ట్రాలు. దీంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో గత రెండు రోజులుగా ఎండలు తగ్గాయి. ఆకాశం మేఘావృతమయ్యి ఉండడంతో వాతావరణం చల్లగా ఉంటుంది. ఈ ఇక ఇరు ఇరు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని, ఇక్కడ భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే ఇదే వాతావరణ పరిస్థితి మరికొద్ది రోజులు కూడా కూడా కొనసాగుతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. ఇక తెలంగాణలో భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయండి పలు జిల్లాల్లో మోస్తారు నుంచి. ఇక రాజధాని హైదరాబాద్లో నేడు చిరుజల్లులతో చల్లబడే అవకాశాలు ఉన్నాయని ప్రకటించారు. అలాగే ఆ శివారు ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. సంగారెడ్డి, వికారాబాద్, ఈ కామారెడ్డి, నారాయణపేట, మహబూబ్ నగర్, అదేవిధంగా నగర్ కర్నూలు జిల్లాలో, వనపర్తి, గద్వాల జిల్లాలో ఈదురుగాలు, పిడుగులు కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి అనమాట. పెండింగ్ డబ్బులు వాళ్ళు కూడా మెసేజ్లు అయితే వస్తాయండి. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.